సుగంధంలో ఏమి మార్పు ఉండదు కదా, భగవద్గీత కూడా అంతే. ఎవరైతే శ్రద్ధతోటి, ఎవరైతే భక్తితోటి, దీని మీద విశ్వాసంతో భగవద్గీతను పట్టుకుని దీనిలో ఉండేటువంటి విషయాలను అర్థం చేసుకుని జీవితానికి అన్వయించుకుంటారో వారి జీవితంలో ఎటువంటి సమస్య వచ్చినప్పటికీ కూడా, ఎటువంటి దుఃఖం వచ్చినప్పటికీ కూడా అసలు సాధారణంగా రాదు, సాధారణంగా రాదు. ఒకవేళ వచ్చినా దాని అంటే మనసు సహకరించలేదండి, చేయగలుగుతామా? చేయలేము. జీవితంలో ఏదన్నా ఒక సమస్య వచ్చినప్పుడు, ఏదైనా ఒక పని చేయాలనుకున్నప్పుడు అది చేయొచ్చా చేయకూడదా, అది ఆ రకంగా చేస్తే దానివల్ల వచ్చేటువంటి ఫలితం ఏమిటి, ఈ రకంగా చేస్తే దీనివల్ల వచ్చేటువంటి ఫలితం ఏమిటి. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ యొక్క మనం ఆలోచించడం ఆలోచన విధానం మరణం దాకా తీసుకుపోతాను, మరణం దాకా కూడా తీసుకుపోయేటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి అటువంటి దశలో, అటువంటి స్థితిలో అర్జునుడు ఇక తాను ఏం చెయ్యాలో తెలియనటువంటి స్థితిలో అప్పుడు పట్టుకుంటాడు అన్నమాట, భగవంతుడు పాదం పట్టుకుంటాడు అన్నమాట. అప్పుడు కృష్ణ పరమాత్మ పాదం పట్టుకుంటాడు ఆయన. శిష్యతేహం సారి మాంత్వం ప్రపన్నం అంటాడు అన్నమాట. నాకేం చేయాలో తెలియట్లేదయ్యా, ఇంకా నువ్వే నాకు ఏం చేయాలనేటువంటి కర్తవ్యాన్ని బోధించాలి, దాన్ని ఉపదేశించాలి. నువ్వు, నీకు నేను శిష్యుణ్ణి, నీవు నా గురువు, నువ్వు ఏది చెప్తే అది, నువ్వు ఎట్లా చెప్తే అట్లా నేను పాడైపోతాను, నేను ఆ రకంగా నడుచుకుంటాను, ఆ రకంగా నా జీవితాన్ని మలుచుకుంటాను అని చెప్పేసి అర్జునుడు కృష్ణ పరమాత్మ పాదాల మీద పడ్డాడు. అందులో అక్కడ నుంచి వచ్చింది బోధ, చక్కనైనటువంటి ధర్మోపదేశం సమస్తమైనటువంటి మానవాళికి కూడా. అందుకనే పరమాత్మ కృష్ణం వందే జగద్గురు.
ఉపకారం నా ప్రాణం నీ ఉపకారం, నిన్ను చూడగనే ఉండగలనా, నీ కొంతకు రాకుండగలనా, ఈ దేహం నీదు ప్రసాదం, నా ప్రాణం నీ ఉపకారం, నా ప్రాణం నీ ఉపకారం. మనసున్నది నీ ధ్యాసలోనే, తనువున్నది నీ సేవలోనే. మనసున్నది నీ ధ్యాసలోనే, తనువున్నది నీ సేవలోనే. ప్రతి చోట నీ భజన గానం, ప్రతి చోట
నీ భజన గానం,
నా నోట నీ మధుర గానం, నా నోట నీ మధుర గానం. నిన్ను చూడక నేనుండగలనా, నీ కొండకు రాకుండగలనా? ఈ దేహం నీదు ప్రసాదం, నా ప్రాణం నీ ఉపకారం, నా ప్రాణం
నీ ఉపకారం.
ఆ బ్రహ్మకు నే రుణపడిన రాత రాసాడు నిన్ను చూడగా.
ఈ కలియుగంలోకి ఈ మానవ జన్మకి ఎలా వచ్చామంటే ఎక్కువ పుణ్యం చేసి రాలేదు, అలాగని ఎక్కువ పాపం చేసి రాలేదు. అది మీకు ఎలా తెలుస్తుంది అంటే మనం ఎప్పుడు సంతోషంగా ఉండలేకపోతున్నాం, అలాగని ఏడుస్తూ కూర్చుందంటే ఎప్పుడు ఏడిపే ఉండటం లేదు. ఒకప్పుడు సుఖం, ఒకప్పుడు దుఃఖం, రాత్రి పగలు మాదిరిగా వచ్చి వస్తూ పోతూ ఉన్నాయి. ఈ మిశ్రమ జన్మలో ఉన్నాం అన్నమాట. కష్టాలు, సుఖాలు, బాధలు, ఆనందాలు వస్తూ పోతూ ఉన్నాయి. అంటే మిశ్రమ జన్మ. కొంత పాపం చేసాం, కొంత పుణ్యం చేస్తాం. పుణ్యఫలం అనిపించేటప్పుడు సుఖంగా ఉంటాం, పాపఫలం అనిపించేటప్పుడు దుఃఖాలు వస్తుంటాయి, అనేక వ్యాధులు వస్తుంటాయి, సమస్యలు వస్తుంటాయి. అయితే ఈ సమస్యలు, ఈ వ్యాధులు, ఈ బాధలు కొన్ని స్వయంకృత అపరాధాల వల్ల వస్తుంటాయి. స్వయంకృత అపరాధాల వల్ల వస్తుంటాయి అని చాలా సందర్భాల్లో మీకు అన్ని సత్సంగాల్లోనూ చెప్పడం జరుగుతుంది. ఆ స్వయంకృత అపరాధాలు ఏమిటి అంటే మన ఇంద్రియముల ద్వారా, మన ప్రవర్తన ద్వారా, మన నడవడిక ద్వారా కొన్ని తెచ్చుకునే ఉంటాయి. చూడకూడని చూడడం, వినకూడని విషయాలు వినడం, చెప్పుకోకూడని విషయాలు చెప్పుకోవడం, తినకూడని ఆహారాలు తినడం వల్ల వస్తూ ఉంటాయి.
అసలు మన సత్సంగంలో వచ్చినటువంటి ప్రాబ్లం ఏంటంటే, ముందు మన వాళ్ళకి వచ్చింది ఆరోగ్యం బాగుండాలండి అంటే ఆహార అలవాట్లు మార్చుకోమని చెప్తాను. మార్చుకోలేక ఎవరు సిద్ధంగా లేరు ఇక్కడ. ఏం తిన్నా పర్వాలేదని చెప్పేవాళ్ళు చెప్పేది కావాలి, మీకు ఆరోగ్యాన్ని ఇచ్చేది కావాలి దేవుడు, ఏ దేవుడైనా. మీరు ఏం తిన్నా పర్వాలేదు, మీకు ఆరోగ్యాన్ని ఇచ్చేసే దేవుడు ఉండాలి. అయినా భక్తి అంటే ఏదో సంవత్సరానికి ఒకసారి తొమ్మిది రోజులు చేస్తాం, పది రోజులు చేస్తాం, లేకపోతే ఇరవై రోజులు చేస్తాం. కానీ ఇదేం భక్తి? నిత్యం చెయ్యాలని చెప్తాను. నిత్యం చేయాలంటే ఎవరి తరం ఇది? తిండి అయితే పోనీ నిత్యం తినాలి, నిద్ర అయితే నిత్యం పోవాలి, టీవీ అయితే ప్రతి క్షణం చూస్తూ ఉండాలి. ఈ ఇదేం భక్తి? ఎప్పుడు నామం అనుకోమని చెప్పే భక్తి ఇదే భక్తి. ఇలా భక్తి చెప్పేవాళ్ళు మీకు నచ్చుతారా? అర్థమైందా? అసలు అవును నేనా నేనే అదనుకోని ఎన్ని తెలివి తక్కువ భక్తి ఇలా చేసి పోనీ నేను నేను పట్టుకున్నది కాకుండా మళ్ళీ మిమ్మల్ని అందరినీ పట్టుకోమంటుంటే నా చుట్టూ ఎవరు దొరుకుతారు? ఇంకా భక్తి అంటే అప్పుడప్పుడు చేసుకోవాలి. ఇంకా నవరాత్రులు వస్తాయి, దేవి నవరాత్రులు ఏదో తొమ్మిది రోజులు చేస్తాం, జై అనిపించేస్తాం, ఊరుకుంటాం. మళ్ళీ గణపతి నవరాత్రులు వస్తాయి, ఆ తొమ్మిది రోజులు జై బప్ప గణపతి బప్ప మౌర్య అంటూ ఒక పెద్ద లడ్డు చేతులు పెట్టి పెద్ద బొమ్మ పెట్టి అలాగే అలాగే డ్యాన్స్ చేసి బతికలు కలిపేస్తాం. ఆ తర్వాత భక్తి వదిలిపోవాలి. అంతేగాని ఇదే భక్తి ఎప్పుడు భగవద్గీత చదవండి, పారాయణం చేయండి, విష్ణు చేయండి, లలిత చేయండి, గుడికి రండి, బడికి వెళ్ళండి, ఇదేం భక్తి? అందుకనే మీకు అందరికీ బోరు కొట్టడానికి కారణం అది. ఎప్పుడు చేయమనేది ఎప్పుడు చేసుకుంటే ఎప్పుడు మనం సంతోషంగా ఉంటాను. నేను అన్నాను కదా, మానవ జన్మలో మిశ్రమంగా వచ్చాం మనం. ఆ దుఃఖాల నుంచి, ఆ సమస్యల నుంచి కొన్ని మనం తెచ్చుకునేవంటే, కొన్ని వచ్చినవి ఉంటే వచ్చినవి ఉంటే భగవంతుని ఆరాధించడం వల్ల పోతాయి. కృష్ణ కృష్ణ అంటే కష్టాలు పోతాయి. రామ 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 అంటే రాక్షస గుణములు పోమనవి. రామ రామ అంటే రాక్షస గుణాలు పోతాయి అంట. మనలో చెడ్డ గుణాలు పోవాలి, మంచి గుణాలు మనలో నిక్షిప్తంగా ఉండాలి. ఎప్పుడు మనం ఆనందాన్ని అనుభవిస్తూ ఉండాలంటే మనం చేసే పనులు కొన్ని జీవన శైలి మార్చుకోవాలి, మన పద్ధతి మార్చుకోవాలి. జీవన శైలి అంటే మీకు అర్థమవుతుందో అర్థమవుతుందో, మన పద్ధతి కరెక్ట్గా లేదనే విషయాన్ని మార్చుకోవాలి, మన నడవడికి మార్చుకోవాలి. మార్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు ఎవరైనా? మారడానికి సిద్ధంగా ఉన్నారు? మన జీవనశైలి మార్చుకోవాలి, మనం మారాలి. కానీ మనం అంతసేపు దేవుణ్ణి ప్రార్థించడం, ఎదుటి మార్చమని ప్రార్థిస్తున్నాం, కానీ మనం మారదామని ప్రార్థించట్లేదు. నన్ను మార్చుతండి, నాలో అవలక్షణాలు మార్చు, నాలో ఈ యొక్క చెడు అవలక్షణం ఉన్నది అని ఎవరు అంగీకరించడం లేదు.
ఎవరన్నా తప్పులేని వారు తమ తప్పులేరు గారు, తప్పులేని వారు తండపు తండము, తప్పులేని వారు తమ తప్పులేరు గారు, నిరుజనుల కల్లా నుండి తప్పు అన్నట్టుగా మన తప్పును మనం ఒప్పుకోవటం లేదు. కొంతమంది అప్పుడప్పుడు ఒప్పుకుంటున్నారు, చాలా మంది ఒప్పుకుంటున్నారు. కానీ ఇక్కడ ఒక పని మాత్రం చేయట్లేదు, తప్పుకోవటం లేదు. తప్పును ఒప్పుకోవడం వేరు, తప్పుకోవడం వేరు. ఒప్పుకోవడం అంటే అంగీకరించడం. అవును రైట్ అండి, మేము అలా మాట్లాడకూడదు, లేకపోతే మేము అలా తినకూడదు అని ఒప్పుకోవడం వేరు, తప్పుకోవడం వేరు. తప్పుకోవడం అంటే మానేసుకోవాలి, ఆ పని చెట్టు మానేయాలి. ఇప్పుడు ఈ ఆహారం తినకండి అన్నాం అనుకోండి మనం. ఇప్పుడు ఉదాహరణకి మొన్న డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం, షుగర్ ఉందంటే. అప్పుడు ఆ డాక్టర్ గారు చెప్పారు, నాయన మీరు స్వీట్లు తినకండి, అలాగే పలావులు అవి ఎక్కువగా తినకండి, తింటే దానివల్ల షుగర్ పెరిగిపోతుంది, అలాగే కారం మిరపగజ్జాలు మిరపకాయ బజ్జీలు అంటే గట్టా తినకండి, కారం తింటే బీపీ పెరిగిపోతుంది, కొంచెం ఆహారపు అలవాట్లు కొద్దిగా మార్చుకోండి, నేను మందులు రాస్తున్నాను, నార్మల్కి వచ్చేస్తే పర్లేదు అన్నారు ఒక ఆయన. సరే అలాగే వెళ్ళాం, మందులు వా వాడాం, డాక్టర్ గారు చెప్పినట్టుగా మాత్రం చేయలేదు. అంటే మందు వేసుకుంటున్నాం, పచ్చి చేయట్లేదు, తగ్గలేదు. మళ్ళీ వెళ్ళాం, మళ్ళీ అంటే మళ్ళీ వచ్చాను చిరునవ్వు నవ్వుకుని మళ్ళీ ఇలా మానేయండి మరి తినేసారంటే, అంటే నిన్న కొంచెం పలావ్ తిన్నానండి అన్న. పోన్లే తింటే తిన్నారులేండి మరి ఎప్పుడు తప్పదు కదా అని చెప్పి మళ్ళీ మందులు రాసింది. అప్పుడు మళ్ళీ మూడోసారి వెళ్ళినప్పుడు మళ్ళీ అడిగాడు డాక్టర్ గారు, మరి పచ్చడి చేస్తున్నారా అంటే, పచ్చడి చేస్తున్నామండి, అయితే మా చుట్టాలు వస్తా వస్తా ఇవి తిరిగి అవి తెచ్చారండి, అయితే కొంచెం ఇష్టం రెండు తిన్నాను అన్న. అంటే ఆయన అన్నారు, ఇంకో రెండు తినలేకపోయారా, దరిద్రుడు వదులుకున్నా అన్నాడు ఆయన. వర్షం వస్తుందా? ఇంకో రెండు తినలేకపోయారా, గోడ వదులుకున్నా అన్నాడు ఆయన. ఇదేం డాక్టర్ గారు అని చెప్పేసి కోపం వచ్చి ఇంకెళ్తాం మానేసాం. ఎందుకంటే తినదంటుంది కదా, తినదన్న డాక్టర్ మంచోడా మనకి. అప్పుడు డాక్టర్ మార్చాం. అప్పుడు ఆ డాక్టర్ గారు వాళ్ళు అంత దూరం నుంచి చిరునవ్వు నవ్వుకుంటూ యాభై రెండు వచ్చాం అన్నారు. ఇలాగండి అన్నారు. అంటే ఎన్నిసార్లు ఎన్ని తిన్నానా అన్నా కానీ ఆ డాక్టర్ గారు చిరునవ్వు నవ్వుతూనే మందులు రాస్తానన్నాడు. ఇప్పటికి ఆరు సంవత్సరాల నుంచి వాడుతానే ఉన్నాను, ఏ మాత్రం నార్మల్ రావట్లేదు. అయినా డాక్టర్ గారు నన్ను మాట కూడా అనలేదు. నాకు ఏ డాక్టర్ గారు మంచోడు, మానేమన్నా డాక్టర్ గారు మంచోడా, తినమన్నా డాక్టర్ గారు మంచోడా?
మన సనాతన సంప్రదాయంలో కొన్ని కొన్ని రోజులు నిక్షిప్తం చేశారన్నమాట. బాణాలు కూడా అలాగే చాలామంది అంటూ ఉంటారు, ఏమంటే మీ సనాతన సంప్రదాయం ఇంతమంది దేవుళ్ళు ఉంటారు, ఇంతమంది దేవుళ్ళని కొలవాలా అని చెప్పి. అంతమంది దేవుళ్ళని ఎందుకు కొలవడం అంటే ఆ రకంగా అయినా ఒక్కొక్క దేవుడిని నువ్వు గుర్తు తెచ్చుకుంటావని మనకి సంప్రదాయం ఇన్ని దేవుళ్ళు చెప్పారనమాట. కానీ మన సనాతన సంప్రదాయం గొప్పదనం ఏంటంటే జీవితాంతం కూడా మన దేవుడు ఉదయిస్తాడు, అస్తమిస్తాడు, కనిపిస్తాడు. మిగిలిన సంప్రదాయాల దేవుడు కనిపిస్తారా? వాళ్ళు కనిపించరండి. చూపించమంటే ఉదయం ఆరున్నరకు లేవమనంటే చూపిస్తాం, మళ్ళీ సాయంత్రం ఆరు గంటలకు కనపడమనంటే చూపిస్తాం. వాళ్ళు అలా చూపించగలరా? అది మన యొక్క సనాతన సంప్రదాయం యొక్క గొప్పతనం అన్నమాట. ఇంకా అదృష్టం ఏంటంటే శ్రీకృష్ణ పరమాత్మ భక్తులుగా మనం చెప్పుకోవడం చాలా అదృష్టం, చాలా గొప్పతనం. ఎందుచేత అంటే మీరు భగవద్గీతలో విశ్వరూప సందర్శన యోగం పదకొండో అధ్యాయంలోకి వెళ్తే ఏం చెప్తారు పరమాత్ముడు?
సూర్యుడిని నేను.
ద్వాదశానాం ఆదిత్య సకలస్య విష్ణు రుద్రాణం ఏకాదశ రుద్ర, ఇలాగా ప్రతి దాంట్లో నేను ఉంటానని చెప్తారు. చందానం గాయత్రి అంటే అటు బ్రాహ్మణుల ఉపాసన చేసే గాయత్రిని నేనే, ఇటు మీకు నిత్యం కనబడే సూర్యభగవాన్ని నేనే, మీకు ఐశ్వర్యం ఇచ్చే ఈశ్వరుణ్ణి నేనే, మీకు విష్ణుమూర్తి వాహనంగా ఉండే గరుత్మంతుడిని నేనే, ఆఖరికి పాండవుడు రథాంతో ఉన్న అర్జునుడిని నేనే, సమస్తం నేనే అని చెప్తారండి శ్రీకృష్ణ పరమాత్మ.
అన్నీ నేను.
అంటే అలా చెప్పడంతో పాటుగా రోజు కనబడే దైవం ఆదిత్యుడు నేనే అని చెప్పారు కదా. మరి మన ప్రధానంగా మనకు కావాల్సిన దైవం ఎవరండి? ఆరోగ్యమే
ఆహా.
మహాభారతం.
మహాభాగ్యం. ఎవరికైనా ఆరోగ్య సమస్యలు లేరండి ఇక్కడ ఒక చిన్నపిల్లలు తప్పించి మిగిలిన వాళ్ళు చేయొద్దని చూద్దాం.
అందరూ పిల్లలతో సహా అందరూ ఏదో.
చిన్నపిల్లలు మాత్రం చెయ్య ఎత్తచ్చు, వాళ్ళకి ఆరోగ్య సమస్యలు ఉండవు కనుక. కానీ పెద్దవాళ్ళు మాత్రం అందరూ చేయొస్తారు అనమాట. మరి అటువంటి ఆరోగ్యమే మహాభాగ్యం కనుక మనం ప్రధానంగా మొట్టమొదటి రోజున ఏ దైవాన్ని కొలవాలి?
సూర్యుడు.
సూర్యభగవానుడు. ఆదివారం సూర్యుడు, మరి సోమవారం అది కరెక్ట్గా చెప్పాడు మీ తాతయ్య గారు, బాగా ట్రైనింగ్ ఇచ్చారు నీకు.
శివుడు.
ఐశ్వర్యకారకుడు ఐశ్వర్య.
ఐశ్వర్యకారకుడు అనమాట. ఆదివారం నాడు ఆరోగ్యం వచ్చింది, సోమవారం నాడు ఐశ్వర్యం వచ్చింది, మంగళవారం నాడు ఆంజనేయ స్వామి.
ఆంజనేయ స్వామి బలం వస్తుంది.
బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వ మరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమస్మరణ సదా భవేత్. అంటే ఆంజనేయ స్వామి అన్నీ ఇచ్చేస్తాటండి. బుద్ధి కానీ, బలం కానీ, యశస్సు కానీ, ధైర్యం కానీ, వాక్పటుత్వం కానీ అన్నీ ఇస్తాడు. అన్నిటికన్నా ప్రధానంగా ఇచ్చేది ఏంటంటే రోగ నివారణని, ధైర్యాన్ని ఇస్తాడండి ఆంజనేయ స్వామి.
మరి మంగళవారం అయిపోయింది. మరి బుధవారం నాడు బుధవారం నాడు విష్ణుమూర్తి, మహాగణపతి, అయ్యప్ప స్వామి అనమాట.
సమయ.
మూడు దైవాలు వచ్చేస్తాయి బుధవారం వచ్చేసారు. లక్ష్మీవారం నాడు ప్రధానమైన దైవం దత్తాత్రేయ. కానీ ఆయన ఆరాధన కన్నా కొన్ని కారణాల వల్ల కానివ్వండి, అనేకమైన పరిస్థితుల వల్ల కానివ్వండి, షిరిడి సాయిబాబా మనకు ప్రవేశించడం జరిగింది. కానీ పూర్వకాలంలో అయితే లక్ష్మీవారం నాడు దత్తాత్రేయుడు అనమాట. దత్తాత్రేయుడు చాలా గొప్పవాడండి. ఆయన చరిత్ర చెప్పుకున్నప్పుడు సమయం సరిపోదు, కానీ సురకాల చేత కూడా వేదం పలికించాడు అనమాట. అంత మహాజ్ఞాని, అంత గురువు దత్తాత్రేయుడు. అందుకే గురు పౌర్ణమి నాడు కూడా దత్తాత్రేయుడు ఫోటో పెట్టుకుంటారు అందరూ. అంత అద్భుతమైన గురువు అనమాట కలియుగంలో. ఇంకా ఆయన మించిన గురువు లేరండి. సునకాల చేత వేదం ఎవరైనా చెప్పించగలరా? అది ఒక దత్తాత్రేయుడికే సాధ్యపడింది అనమాట. లక్ష్మీవారం నాడు దత్తాత్రేయుడు, మీరు అనుకున్న షిరిడి సాయిబాబా కూడా ఏడ చేద్దాం ఇంకో దైవం తప్పేం లేదు. కానీ అదైన తర్వాత శుక్రవారం నాడు లక్ష్మీదేవి, దుర్గాదేవి. ప్రధానమైనది అయితే మహాలక్ష్మీదేవి అనమాట. లక్ష్మీదేవి రూపాలు మీకు అన్నీ తెలుసు. అష్టలక్ష్మి రూపంలో అనుగ్రహిస్తూ ఉంటారు. ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, విద్యాలక్ష్మి, సంతానలక్ష్మి, గజలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి.
గీతాచార్యాయ మంగళం.
మంగళం. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం.
కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం.
శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఆనంద సహస్రే కలేస్తదా కర్పూర నీరాజనం దర్శయామి.
ఆనంద సహస్రే కళేశ్వర కరపూర నీరాజనం. ఎలా చూపించమ్మా అందరికీ, ఏతలు చూపించండి ఆరతి.